హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు నేను బొంబాయి రవ్వతో రవ్వ కేసరి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో మనం చూసుకుందాము. ఇప్పుడు ముందుగా నా కప్పు బొంబాయి రవ్వ, ఒక కప్పు పంచదార, నెయ్యి, ఇలాచీ పౌడర్, జీడిపప్పు, రెడ్ ఫుడ్ కలర్ అండి. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో మూడు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. మూడు స్పూన్ల నెయ్యి వేసుకొని అందులో జీడిపప్పు పలుకులు వేసుకోవాలండి. జీడిపప్పు మనకి పెద్దగా ఉంటే రౌండ్గా పెద్దగా ఉంటాయి చూసారు కదా, వాటిని మనం చిన్న చిన్న కానీ కట్ చేసుకొని లేకపోతే చిన్న చిన్న ముక్కలైనా సరే కట్ చేసుకోవచ్చు. నేను జీడిపప్పు ఒక్కటే ఉందండి ఇంట్లో, అందుకనే జీడిపప్పే వేసాను. మీ కాడ కిస్మిస్, బాదం పప్పు, పిస్తా పప్పు మీ ఇష్టం అండి, డ్రై ఫ్రూట్స్ ఏదైనా వేసుకోవచ్చు. నీ వేసుకొని ఇలా దోరగా వేయించుకోండి. మనకి బ్రౌన్ కలర్లో వచ్చేటట్టుగా వేయించుకోవాలి. బ్రౌనిష్ కలర్ వచ్చేదాకా వేయించుకుంటేనే స్టవ్ అనేది సిమ్ సిమ్లో పెట్టుకొని వేయించుకోండి, లేకపోతే మాడిపోతాయి. సిమ్లో పెట్టుకొని మనకి బ్రౌన్ కలర్ వచ్చేటట్టుగా వేయించుకోవాలి. ఈ రవ్వ కేసరి చాలా సింపుల్ అండి, చాలా ఈజీ పద్ధతిలో ఎవరైనా తయారు చేసుకోవచ్చు. చిన్న పిల్లలైనా పెద్దోళ్ళైనా బ్యాచిలర్స్ అయినా సరే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇలా బ్రౌన్ కలర్ వచ్చినాయి కదా, తర్వాత దాన్ని తీసుకొని ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. తీసుకొని మనం ఇందులో ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. మన కొలతల ప్రకారం అయితే పావు కిలో బొంబాయి రవ్వ తీసుకున్నానండి నేను. మన కప్పుల రూపంలో అయితే కనుక ఒక కప్పు సరిపోద్ది. అదే మెజర్మెంట్స్ రూపంలో అయితే కనుక మనకి పావు కిలో బొంబాయి రవ్వ తీసుకున్నా నేను. పావు కిలో బొంబాయి రవ్వ తీసుకొని అదే ప్యాన్లో వేసుకొని మనం దాన్ని కూడా సిమ్లోనే పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. అస్సలు హైలో పెట్టొద్దండి, హైలో పెట్టారంటే రవ్వ మాడిపోతుంది. హైలో పెట్టకుండా సిమ్లోనే ఉంచుకొని రవ్వని కలుపుతూనే వేయించుకోండి, అస్సలు ఆపొద్దు. ఆపినా సరే మీకు మాడిపోతుంది. కలుపుతూనే వేయించుకోండి నిదానంగా. మనకి స్మెల్ కూడా మంచి స్మెల్ వస్తుంది, అది వచ్చేటట్టుగా వేయించుకొని తర్వాత దాన్ని ఒక ప్లేట్లో తీసేసుకోండి. ఇలా ఒక ప్లేట్లో తీసుకున్న తర్వాత అదే ప్యాన్లో మనకి ఒక కప్పు బొంబాయి రవ్వకి మనకి రెండున్నర కప్పులు లేకపోతే మూడు కప్పులైనా సరే పర్లేదండి. మూడు కప్పులు కొంచెం తక్కువగా, మూడు కప్పులు కొంచెం తక్కువ వేసుకొని వేసుకున్నాను నేను. అదైతే కరెక్ట్ సరిపోతాయండి, రెండున్నర కప్పులు కరెక్ట్ సరిపోతాయి. అలా వేసుకొని దాన్ని కూడా మనకి బబుల్ బబుల్స్ లాగా వస్తాయి చూడు, మరుగుతా మరుగుతున్నప్పుడు అలా వచ్చేటట్టుగా హైలో పెట్టుకోండి. స్టవ్ అనేది హైలో పెట్టుకొని మనం బబుల్స్ లాగా వచ్చేటట్టుగా మరిగించుకోవాలి వాటర్ని.
బాగా వాటర్ మరిగిన తర్వాత మనం రవ్వను వేసుకోవాలండి. రవ్వను వేసుకునేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా నిదానంగా కలుపుతూ వేసుకోవాలండి. మనం కలపకపోతే గనక ఉండలు కట్టేసిద్ది. ఉండలు కట్టకుండా ఉండాలంటే మనం కలుపుతూనే ఉండాలి. ప్లేట్లో నుంచి రవ్వ మనం ప్యాన్ మీద వేసేటప్పుడు కలుపుతూనే వేసుకోవాలి. ఇలా కలుపుతూనే ఉండండి. మొత్తం ఇలా కలుపుతూనే ఉంటూ వేసుకోండి. మనం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి, హై ఫ్లేమ్లో కూడా వద్దు. సిమ్ము కాదు, మీ హై ఫ్లేము కాదు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూనే ఉండండి. ఇలా మనం కలుపుతూనే ఉండకపోతే మనకి ఉండలు కట్టేసిద్దండి. ఒక ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ దాకా కలుపుతూనే ఉంటే మనకు ఉండలు కట్టకుండా నీట్గా వస్తుంది. ఒకవేళ మనకి ఇంకా ఉండలు కడితే కనుక మన ఇస్కర్తోనైనా సరే మనం కలుపుకోవచ్చు. తర్వాత ఒక కప్పు బొంబాయి రవ్వకి నా నేను ఒక కప్పు పంచదార తీసుకున్నానండి. ఒక కప్పు పంచదార కరెక్ట్ సరిపోతుంది. ఒకవేళ మీరు స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళు మాకు సరిపోలేదు అనుకుంటే కనుక మీరు కొంచెం యాడ్ చేసుకోండి. నాకు మటుకు ఒక కప్పు బొంబాయి రవ్వకు ఒక కప్పు పంచదార ఎవరికైనా కరెక్ట్ సరిపోద్ది. స్వీట్ ఎక్కువగా కావాలి అనుకున్న వాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత దాన్ని కూడా మొత్తం కలుపుకోండి. మనకంతా రవ్వకు పట్టేటట్టుగా మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ని సిమ్లోనే పెట్టుకుని కలుపుకోండి. ఇలా మనకేమన్నా చూసారు కదా, కొంచెం ఏమన్నా ఉండలు లెక్క కనిపిస్తే కనుక దాన్ని విస్కర్తో ఇలా స్మాష్ చేసేయండి, మొత్తం మనకి నీట్గా వస్తుంది. తర్వాత దీనిపైన నేను రెడ్ ఫుడ్ కలర్ వేసుకున్నానండి. రెడ్ ఫుడ్ కలర్లో కొంచెం వాటర్ కలుపుకొని దానిపైన వేసుకున్నాను. మన దగ్గర ఆరెంజ్ కానీ ఎల్లో కలర్ కానీ మీ ఇష్టం అండి, ఆప్షన్ ఏదైనా ఏ కలర్ ఉన్నైనా సరే మీరు వేసుకోవచ్చు. అసలు కలర్ లేకుండా మాకు హెల్తీగా కావాలి, మాకు కలర్ వద్దు అనుకున్న వాళ్ళు కలర్ లేకుండా అయినా సరే చేసుకోవచ్చు. దీనిపైన నేను కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకున్నాను. ఇలా ఇలాచీ పౌడర్ వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోండి. తర్వాత వేయించిన జీడిపప్పు కూడా వేసుకోండి. ఇలా వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత కొంచెం అంతా మనం నెయ్యి నెయ్యి దానిపైన కొంచెం అంత నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్. మనకి రవ్వ కేసరి అనేది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే టూ త్రీ డేస్ ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మనం చాలా తక్కువ ఖర్చుతో ఇంట్లో అందరం మంచి హ్యాపీగా తినేటట్టుగా ఏదైనా పండగల టైంలో అయినా లేకపోతే దేవుడికి ప్రసాదం రూపంలో అయినా గురువారం శుక్రవారం రోజుల్లో మనం పూజలు చేసుకుంటాం కదండి, అప్పుడైనా సరే చాలా ఈజీగా అయిపోతుంది తక్కువ ఖర్చుతో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఎమ్మీగా ఉండే బొంబాయి రవ్వతో రవ్వ కేసరి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. Please do like, share, subscribe అండి. నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్.